హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి మినుముల పచ్చడి అండి. రోట్లో వేసుకుని చక్కగా ఈ విధంగా నూరుకుని తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. చక్కగా ఈ విధంగా పచ్చడంతా కంప్లీట్గా నూరాక కొంచెం రైస్ వేసుకుని రోట్లో వేసుకుని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దీని ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను. ఒక హాఫ్ కప్ అయితే మినుములను అయితే తీసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్ వేసి నానబెట్టి అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజు ఉల్లిపాయ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒక వన్ టమాటాను కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను పది పన్నెండు రెడ్ మిర్చిని అయితే తీసుకున్నాను, అది కూడా మీకు కట్ చేసి అయితే మీకు చూపిస్తున్నానండి. ఇంకా కారం ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే కనుక ఒక ఐదారు అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. అండ్ ఇక్కడ లాస్ట్ ఫైనల్గా రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఆయిల్ అయితే చాలా తక్కువే పడుతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇక్కడ మినుముల్ని దీనిలోకి అయితే వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా ఒక్క నిమిషం ఇలా డ్రై రోస్ట్ చేసుకుని వెంటనే వెండి మిరపకాయలు కూడా దీనిలో అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోతాయి కనుక. ఇప్పుడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ రెడ్ మిర్చి ఎలా ఏగాయో మనకైతే తెలుస్తుంది, బట్ ఇక్కడ మినుములు ఎలా ఏగాయో చాలామందికి తెలియదండి. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఆ స్మెల్ తోటే ఇవి ఏగినయా ఏగలేదనేది మనకి తెలిసిపోతుంది. తెలియని వాళ్ళు అనుకుంటే కనుక ఒకటి తీసుకుని నోట్లో వేసుకుని నమిలి చూడండి, అక్కడే మనకి అర్థమవుతుందండి. చక్కగా ఈ విధంగా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ మనకు వచ్చేసి వెండి మిరపకాయలు అయితే మంచిగా ఏగిపోయాయండి. చూసారు కదా, మినుములు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వెంటనే రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్క నిమిషము ఈ విధంగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుని వీటిని వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
అదే ప్యాన్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని దీనిలోకి వేసుకుని, ఆయిల్ అయితే అవసరం లేదండి, అదే సరిపోతుందనమాట. చక్కగా ఈ విధంగా ఈ టమాటా అంతా మగ్గేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా మనం రోట్లో వేసి దంచుకున్నప్పుడు మెత్తగా నలిగిపోతుంది. సో చక్కగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. కరెక్ట్గా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇప్పుడైతే నీటుగా శుభ్రంగా రోలుని బండని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎక్కడ తడేమీ లేకుండా అయితే ఈ విధంగా అయితే ఉంచాలండి. ఇలా నేను ముందుగానే సిద్ధం చేసి అయితే పెట్టాను అనమాట. సో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మినుములు ఎండుమిరపకాయలను అయితే దీనిలోకి అయితే వేసుకుని మెత్తగా అయితే దంచుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి అనుకుంటే కనుక త్వరగా నలిగిపోతాయండి. ఈ విధంగా నూరటం వల్ల చక్కగా ఈ విధంగా అయితే మీరు దంచుకోండి. చూస్తున్నారు కదా, మంచిగా ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే మంచిగా చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో గరిటెతో ఈ విధంగా అయితే తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పటం వల్ల దీ రోట్లో అనేది చక్కగా అంటుకోకుండా ఉంటుందన్నమాట. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని దీనిలో అయితే వేసుకుని మెత్తగా ఈ విధంగా అయితే నూరుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడైతే మనము ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంతో పాటు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలన్నీ చక్కగా మెత్తగా నలిగిపోయేంత వరకు నూరుకోవాలండి. ఈ టమాటా తొక్క కూడా ఎక్కడా కనిపించకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా అయితే మెత్తగా నలిగిపోయాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. ముందుగా మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దీని వాటర్ ఎక్కడా రాకుండా ఈ చింతపండు మాత్రమే తీసి దీనిలోకి అయితే వేసుకోవాలి. ఇది కూడా చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇది ఒక్కసారి ఇలా నూరాక ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం మంటగా ఉంది అనుకుంటే కనుక పచ్చడి కొంచెం చింతపండునైతే యాడ్ చేసుకోవచ్చు. చింతపండు ఉప్పు సరిపోలేదు అనుకుంటే కనుక చెక్ చేసి ఒకసారి అయితే ఉప్పును కూడా వేసుకోండి. చక్కగా ఈ విధంగా నూరుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము శుభ్రంగా పొట్టంతా తీసేసి ఉల్లిపాయనైతే డైరెక్ట్లీ ఇలానే వేసేయాలండి. ఇలా వేసి కచ్చా పచ్చాగా ఈ ఉల్లిపాయని చక్కగా నూరుకున్నామంటే మనము అన్నంలో కలుపుకుని తింటా ఉంటే ఈ పచ్చడి అక్కడక్కడ ఈ ఉల్లిపాయ తగులుతూ ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా చక్కగా నూరుకుని మెత్తగా ఈ విధంగా అయితే నూరుకోవాలన్నమాట. చూసారు కదా, పచ్చడి అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేశాను కదండి. నచ్చితే లైక్ చేయండి. ఒక్కసారి అయితే దీనిలో ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువగా అనిపించింది అనమాట. సో నేను ఇక్కడ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే దంచుకుంటున్నాను అనమాట. చక్కగా ఈ విధంగా నూరుకుని చక్కగా ఒక గిన్నెలో కనుక పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ దాకా అయితే నిల్వ ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో చట్నీ అంతా ప్రిపేర్ అయ్యాక దీనిలో అయితే వేసుకుని ఫైనల్గా కొంచెం అంత పచ్చడి రోట్లోనే ఉంచి అన్నం కనుక వేసుకుని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళండి. ఈ పచ్చడి చేసేటప్పుడు ఫస్టే మేము రైస్ వేసుకుని అక్కడే కూర్చునే వాళ్ళం అనమాట ప్లేట్లో. ఈ పచ్చడి ఎప్పుడైపోతుందా, ఎప్పుడు అన్నం తిందామా అని. చాలా బాగుంటుందండి. ఇది నేను మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ చక్కగా రోట్లో కొంచెం రైస్ వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకుని అయితే తింటున్నానండి. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పటిదాకా ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.